ఏర్పడిన తర్వాత, అదేవిధంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ అందరితోని ఒక ఆత్మీయ సమావేశం అంటారు, పరిచయ వేదిక అంటారు, రివ్యూ అంటారు, అది మీ ఇష్టం. నేనైతే ఒక పరిచయ వేదిక, మనం రాబోయే కాలంలో 5 సంవత్సరాలు పనిచేసేదానికి ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్లాలని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒకసారి పిలిచి మాట్లాడడానికని ఇక్కడ పిలవడం జరిగింది. ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్ కి, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కువసేపు అంటే మీతో నేను క్లియర్ గా డిస్కస్ చేయాలి, ఎందుకంటే నేను ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు, అలాగని చెప్పి ఉన్న వాస్తవాన్ని దాచిపెడితే అది మేము తప్పవుతుంది. కాబట్టి లాస్ట్ 5 ఇయర్స్ 2014 నుంచి 19 వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను. ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. So whatever it TDP government లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు. అట్ the same time మొన్న 5 సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు. ఇక్కడ వర్క్ ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు. కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందులాగా పనిచేస్తాము, ఇంతకు ముందులా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక, నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పానో మీకు అలాగే చెప్తున్నాను. ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ లో పనిచేయాలంటే నాకో లేకపోతే నా పక్కన లీడర్కో పనిచేయమని నేను ఎప్పుడు చెప్పను. మీరు పని చేయాల్సింది ప్రజలకి, మీరు సేవ చేయాల్సింది ప్రజలకి, జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించి. కాబట్టి డెఫినెట్ గా మీరందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్ కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్లేటట్టుగా మీరందరూ కూడా నాకు చేయూతనిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ కూడా ఆ రకంగా పనిచేస్తారని కూడా నేను అనుకుంటున్నాను. పాస్ట్ is past, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించండి.